Hello friends, welcome back. ఇలా సబ్బియ్యం ఉడకబెట్టి ఉంచుకోవాలండి మొదట. ఎందుకో మీరు వీడియో పూర్తిగా చూస్తే కానీ మీకు అర్థం కాదు. చూడండి, ఆ సబ్బియ్యంని ఇలా మిక్సీలో వేసుకోవాలి. మిక్సీలో వేసుకొని బాగా మెత్తగా చేసుకొని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు ఆ చిక్కటి సబ్బియ్యం గంజిలో కొద్దిగా వాటర్ మిక్స్ చేసుకోవచ్చండి, అది మన ఇష్టము. మనం ఏ చీరకి ఎలా పెట్టుకోవాలనేది మనకి అర్థమైపోతుంది. మనకి ఎక్కువ గంజి కావాలనుకున్నప్పుడు చిక్కగా ఉంచుకోవాలి, అదర్వైజ్ మనం కొంచెం వాటర్ మిక్స్ చేసుకోవచ్చు. ఇలా వాటర్ మిక్స్ చేసుకొని బాగా దాన్ని కలుపుకొని ఫిల్టర్ సహాయంతో, అంటే ఏమన్నా నలకలు ఉండకుండా ఇలా ఒక బకెట్లో పోసి ఉంచుకోవాలండి. తర్వాత చూడండి మీరే. Hi, good morning friends, welcome back to my channel. ఇదేంటి ఒక విచిత్రమైన కర్ర పట్టుకొని నిలబడుకుంది ఈరోజు Sripathi Nirmala అనుకుంటున్నారా? సమ్మర్ స్పెషల్ వీడియో అండి, శారీ రోలింగ్. నేనైతే శారీ రోలింగ్ యూనిట్ నా దగ్గర ఉంది, నేను ట్రైనింగ్ కూడా చేశాను శారీ రోలింగ్ ఎలా చేసుకోవాలని. మామూలుగా మనకి సమ్మర్ అంటే గుర్తుకొచ్చేది కాటన్ శారీస్ అండి. ప్రతి ఒక్కరికి కూడా, ప్రతి ఒక్క మహిళకు కూడా సమ్మర్ వస్తే మనం కాటన్సే కడతామని ప్రిపేర్ చేస్తాం. ఈ ఎండకి వాళ్ళకిచ్చి ఉతికి ఐరన్ చేసుకొని ఇవన్నీ చాలా ఇబ్బందులు. అందుకోసం నేనేం చేశానంటే శారీ రోలింగ్ అనేది ఇంట్లో చేసుకుందామని ఎప్పుడో ఇది తయారు చేసుకున్నానండి. రోలింగ్ చేసేది ఆ కర్రలు ఇవి చేయించుకున్నాను. ఇలా రండి, ఇలా కట్టించుకున్నాను. శారీ రోలింగ్ చేయడానికి ఇది అవసరం అన్నమాట. ఈ ఈ ఈ చెక్క ఇలా పెట్టడానికి, శారీస్ రోల్ చేసుకోవడానికి. ఈ ఎలా చేస్తామో ఈ సమ్మర్లో శారీస్ ఎలా రోలింగ్ చేస్తానో మీకు చూపిస్తాను. అందరూ దీన్ని ఫాలో చేయాలంటే కష్టం, ఎందుకంటే ఈ చెక్కలు కొనాలి, రోలింగ్ చెక్కలు, ఈ ఫ్రేమ్ కట్టించుకోవాలి. అందరికీ సాధ్యమయ్యే పని కాదు. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు మన చీరలు మనమే రోల్ చేసుకుందాము చక్కగా అనుకునే వాళ్ళు ఈ యొక్క ఐడియా ఉపయోగించుకోవచ్చండి. మీకు ఇష్టమైతే మొట్టమొదటిగా ఈ వీడియో చూసేవాళ్ళు వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి అలాగే తర్వాత వీడియోలోకి వెళ్ళండి. ఓకేనా అండి, వీడియోలోకి వెళ్ళిపోదామా? ఇదండి బాగా మెత్తబడిపోయినటువంటి కాటన్ చీర తీసుకున్నాను. దీన్ని చూడండి, ఇలా ఇలా కుచ్చులు కోసుకోవాలి. రోలింగ్ చేయాలంటే ఇలా కుచ్చులు కోసుకోవాలి. ఇందాక మీకు చూపించిన విధంగా సబ్బీం గంజి ఫిల్టర్ చేసి ఇందులో వేసుకున్నాము. సబ్బీం గంజి అయితే ఇవన్నీ బాగుంటుందండి. ఇవి చీరలు చాలా చక్కగా వస్తాయి. ఫ్రెండ్స్, రోలింగ్ చేయడానికి ఈ శారీ చుట్టుకోవడానికి ఈ కర్ర కావాలండి. ఇది కూడా మనం తయారు చేసుకోవాలి. ఇప్పుడు శారీది ఇదండి, ఇలా పెట్టి మొదట చుట్టుకు దీనికి ఇలా పెట్టి సెట్ చేసుకోవాలి. ఇది అవతల పక్క వాళ్ళు పట్టుకోవాలండి. మొత్తం చూసారా, ఈ ఈ శారీని ప్రతి రోలింగ్ చెక్కకి ఇలా మేకులు ఉంటాయి చూడండి, ఇలా మేకులు ఉంటాయి. ఇదండి, ఇలాగా అటాచ్ చేయాలి. ఇక్కడ ఒకరు ఇంకొకరు పట్టుకుంటే బాగుంటుంది. అయితే ముగ్గురు ముగ్గురు ఉంటే బాగుంటుంది రోలింగ్కి. అయితే మనకి ముగ్గురు లేకపోతే ఇద్దరితో అయినా పర్వాలేదు, చేయొచ్చు.
స్టిఫ్గా పట్టుకో.
ఆ అవతల వ్యక్తి పట్టుకునే వాళ్ళు శారీని కాస్త టైట్గా పట్టుకోవాలండి. ఇక్కడ ఇక్కడ ఈ హోల్స్ ఉంటాయి. ఈ హోల్స్లో మనం ఒక ఇది పెట్టుకొని ఇప్పుడు ఇలా ఇలా చుట్టాలండి. ఓకే, ఇలా జాగ్రత్తగా అక్కడున్న మేకులతో అవి అవి అంటే అంటున్నట్టుగా పెట్టాలండి. వారు గుచ్చేయకూడదు ఆ మేకులకి, అంటే అంటున్నట్లు అలా తగిలించాలి. తగిలించిన తర్వాత ఈ విధంగా దాన్ని సెట్ చేసుకోవాలండి. యాక్చువల్గా ఈ ఈ కమ్మి కూడా దీనికి వేరేగా మనం డిజైన్ చేసుకున్నాను నేను, చేసి కనబడలేదండి అది, అందుకోసమని ఈ కమ్మితో అడ్జస్ట్ అవుతున్నా. ఇలా మనం రోల్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి అంతే, కష్టమైంది కాదు. అయితే ఈ ఫ్రేమ్స్ ఇవి శారీ రోలింగ్ కొయ్యలని స్పెషల్గా చేస్తారు కార్పెంటర్స్, వాళ్ళ దగ్గర ఇవి చేయించుకోవాలి. ఈ ఫ్రేమ్ మనం కట్టుకోవాలి ఇంట్లో. అయితే ఒక ఒక శారీ రోలింగ్ చేసిన చీర మనము చేసామనుకోండి, మూడు నాలుగు సార్లు మనం దాన్ని కట్టుకోవచ్చు. తొందరగా మామూలు ఐరన్ చీరలాగా నలిగిపోదు. అది ఒక అడ్వాంటేజ్ శారీ రోలింగ్లో. తర్వాత సబ్బియ్యం గంజి పెట్టడం వల్ల చీరలు షైనింగ్ వస్తాయి. పాత చీర, ఇప్పుడు ఇది పాత చీర అండి, మీకు రేపు చూపిస్తాను ఇప్పిన తర్వాత ఎలా షైనింగ్ వస్తుందో చూడండి. ఇదిగోండి, ఇలా ఎండ్కి వచ్చిన తర్వాత దారం దారం ముక్కలు తీసుకొని వాటిని విడిపోకుండా కట్టేస్తాం అంతే. ఇదిగోండి, ఒక పాత దారం ముక్కలు తీసుకుందామా, ఇది పడిపోకుండా విడిపోకుండా అనమాట. ఇలా ఒక చిన్న నాట్.
ఇప్పుడు వీటిని ఇలా ఎండలో పెట్టాలి, ఫాల్ కిందకు వచ్చేలాగా ఇలా ఎండలో నిలబెట్టేయాలండి, అంతే. శారీ ఫాల్ కిందకు వచ్చేలాగా ఇలా ఏటవాలుగా పెట్టేస్తే మంచి ఎండలో మినిమం మూడు గంటలు ఎండితే సరిపోతుందండి. ఒకవేళ మనం కలర్స్ మంచి కలర్స్ అనుకోండి, శారీస్ సాయిపోతాయి రంగు పోతాయి అనుకునే పక్షంలో కొంచెం ఇంకా కొంచెం ముందుగా ఒక టూ అవర్స్ పెట్టుకుని తీసేసేయచ్చు శారీస్. ఇవి విప్పిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను. ఎండ్ వరకు చూడండి వీడియో. శారీ రోలింగ్ ఎలా చేయాలో, ఎందుకు చేయాలో, శారీస్ రోలింగ్ చేసిన తర్వాత ఎలా మారుతాయో మీకు చూపిస్తాను, ఓకేనా? ఇలా ఇలా విప్పడం అండి, అంతే. అంటే ఎక్కువ గంజి పెట్టుకున్నాం అనుకోండి టైట్ అయిపోతుంది, కాస్త నిదానంగా తీయాలి. ఈ ఐరన్ అక్కర్ లేకుండా ఎంత బాగా వస్తుంది చూడండి శారీ. Wait wait wait. ఇప్పుడు దీనికి ఇక్కడ మనం ట్రై చేస్తాం కదా, దీన్ని చిన్నగా తీసేసేయాలి. చూసారా, ఈ ఐరనే అక్కర్లేదండి. ఒకవేళ మనకు కావాలంటే పై పైన ఐరన్ చేసుకోవచ్చు, లేకపోతే బెడ్ కింద పెట్టేస్తే కూడా చక్కగా వచ్చేస్తుంది. మార్నింగ్ రెండు చీరలు కదండి చేశాను. ఇదండి, ఇది సెకండ్ వన్. ఫార్ములా అయితే చాలా ఈజీ అండి. ఎందుకంటే సమ్మర్లో మనకి ఇవే సమ్మర్ కాటన్ శారీస్ ఎక్కువ కడతాం మనము. ఇవి ఐరన్ చేసుకోవడం పెద్ద బయట నుంచి చేయించుకోవడం చాలా ఇబ్బంది అని నేను ఎప్పుడో ఈ అరేంజ్మెంట్ చేసుకున్నానండి. ఇద్దరు ఉండాలి కంపల్సరీగా రోలింగ్ చేయాలంటే, ఒకరితో సాధ్యమయ్యే పని కాదు. మాకు మా కోడలు ఉన్నారు కాబట్టి చేస్తూ ఉంటాం.
ఈ రోలింగ్ అయితే ఎండకు ముందే మార్నింగే చేసుకుంటే మంచిదండి, మనకు కూడా స్ట్రెయిన్ ఉండదు. ఎండ అయిపోతే మళ్ళీ ఇబ్బంది. మాకైతే కార్ షెడ్ కింద ఒక ఇది కట్టుకున్నాం కాబట్టి నాకు కొంచెం పర్వాలేదు, ఎండైనా నేను చేసుకుంటున్నా. నేను ఎంత స్టిఫ్గా వచ్చిందో శారీ. ఇప్పుడు దీనికి ఇంకా ఐరన్ అవసరమా అండి? ఎంత బాగుంది చూడండి. ఈ పైన కింద నీట్గా పట్టుకొని మడతలు వేయాలి. Okay done. చూసారా? ఇప్పుడు చూడండి, శారీ ఐరన్ అవసరం లేకుండా మనం ఇలాగే కట్టేసుకోవచ్చు. చూసారండి? మార్నింగ్ మీరు నేను రోలింగ్ చేయక ముందు చీరలు మీకు చూపించాను ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఎంత స్టిఫ్గా ఎలా ఉన్నాయి చూడండి. చూడండి ఎలా ఉన్నాయి శారీస్, బాగున్నాయండి. ఐడియా బాగుంది కదా. ఓకే అండి, ఈ వీడియో మీకు ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ ఇచ్చిందని నేను అనుకుంటున్నా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. ఈ సమ్మర్ స్పెషల్ అంతా ఇంక మీ మీకు వీడియోస్ వస్తూనే ఉంటాయి. సమ్మర్లో ఏమేమి ఉపయోగమో అలాంటి వీడియోస్ అన్నీ మీ ముందుకు తీసుకురావాలని నేను ప్రయత్నిస్తూ ఉన్నాను. మరి మరొక యూస్ఫుల్ వీడియోతో మీ ముందుంటానండి. అంతవరకు సెలవు, నమస్కారం. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది శారీ రోలింగ్ చేశాక ఇలా ఉంటాయి చూడండి, ఎంత స్టిఫ్గా ఎంత బాగున్నాయో. మార్నింగ్ చూపించిన చీరలు రోలింగ్కి ముందు, రోలింగ్ తర్వాత ఇలా ఉన్నాయి.